ఓట్లు దగ్గరకు వచ్చాయి. ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి పల్లెటూరికి పోయి చిన్నపిల్ల వాళ్ళని ముద్దు పెట్టుకుంటూ ఎంతో నవ్వుతూ మాకే మీ ఓటు, మా పార్టీకే మా ఓటు అంటూ తిరుగుతున్న రోజులు ఇవి. కానీ ఆదివాసీల ఆవేదన వేరేగా ఉంది. వెంకటాపురం మండలంలో గిరిజనులను తిట్టినా ఏ రాజకీయ నాయకులు పట్టించుకోలేదని, కనీసం వాళ్ళపై రాజకీయ నాయకులు ఓదార్పు కూడా లేదని వాళ్ళు ఎంతో ఆవేదన చెందుతున్నారు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా పెట్టడానికి ఏ రాజకీయ నాయకుడు ఒత్తిడి తేవలేదని వాళ్ళు ఆగ్రహానికి గురవుతున్నారు. మేము ఎందుకు ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయాలి అని నిలదీస్తున్నారు. అలానే దుమ్ముగూడెం మండలం కొత్తపల్లి, ఆర్లగూడెం, చేరుపల్లి లాంటి పేదల ఊళ్ళల్లో ఆదివాసీ గ్రామాలకు కనీస బస్సు సౌకర్యం కూడా కల్పించుకోకపోతే ఏ రాజకీయ నాయకుడు కూడా ప్రశ్నించకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని రాజకీయ నాయకుల మీద ఆదివాసులు ఆగ్రహంగా ఉన్నారు. ఎందుకు ఏ రాజకీయ పార్టీలకు ఓటు వేయాలి, ఎందుకు మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, మేము ఏ పార్టీకి ఓటు వేయాలి, ఏ పార్టీని గెలిపించాలి అని వాళ్ళు ఆవేదన పడుతున్నారు. అంతేకాదు, దుమ్ముగూడెం మండలంలో గిరిజన భూములను లాక్కొని ఆదివాసీ మహిళలను నానా తిట్లు తిట్టినా ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా మాట్లాడకుండా మౌనం వహించడాన్ని గిరిజనులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అది వాళ్ళపై నిర్లక్ష్యమే అని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. అందుకే వాళ్ళు అంటున్నారు, ఏ రాజకీయ నాయకులకు ఓటేయాలి, మేము ఎందుకు ఓటేయాలి, ఎవరికి ఓటేయాలని ప్రశ్నిస్తున్నారు. అప్పటికే కొన్ని గిరిజన సంఘాలు రాజకీయ నాయకులను ఆదివాసీ గ్రామాలకు తిరగనీయవద్దని చెప్పి నినాదాలు ఇచ్చారు. దుమ్ముగూడెం మండలంలో ఒక గ్రామంలోని ప్రజలు పంటలు పండించుకోవడం కోసం, అంటే బెల్ట్ షాపులు పెట్టుకోవడం కోసం కాదు, వైన్ షాపులు పెట్టుకోవడం కోసం కాదు, బంగారు తెలంగాణలో బంగారు పంటలు పండిద్దామన్న ఉద్దేశంతో 2021 నుంచి పోరాటం చేస్తున్న బోరుబావుల కోసం ఇప్పటి వరకు కూడా 2,30,000 రూపాయలు శాంక్షన్ చేయాల్సి ఉండగా ఇంతవరకు కూడా శాంక్షన్ చేయకపోవడం ఎంతో దురదృష్టకరం. ఆ గ్రామ ప్రజలంతా ఆవేదన పడుతున్నారు. మేము ఏ రాజకీయ పార్టీకి ఓటేయాలి, ఏ నాయకుడికి ఓటేయాలి, మేము ఎందుకు ఓటేయాలి, అసలు ఈ దేశంలోని మేము పౌరులమేనా కాదా అని ప్రశ్నిస్తున్నారు. అందుకే మా ఓటు నోటానే. మాకు రాజ్యాంగం హక్కు కల్పించింది, ఆ హక్కును ఉపయోగించుకుంటాం. మా ఆదివాసులం మేము, మా గ్రామాలు మేము నోటాకే ఓటేస్తామని చెప్పి కరాఖండిగా చెబుతున్నారు.